Hi, hello, welcome to my channel friends. ఈరోజు ఒక వెరైటీ రెసిపీ. ఎవరు ఇప్పటి వరకు చేసి ఉండరు ఈ రెసిపీని. ఇది ఒరిస్సా సైడ్ చాలా బాగా చేస్తారు. కాకపోతే మనకు కూడా ఇవన్నీ ఇప్పుడు అవైలబుల్గా దొరుకుతున్నాయి. అదే ఫ్రెండ్స్, తోటకూర చక్కగా కాడలు దొరుకుతున్నాయి కదా, ఆ కాడలతో ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ఇవి తోటకూర కాడలు, ఇవి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అదే తోటకూర లావుగా ఉండి మన కాడలు వస్తాయి కదా, కాడలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇవి బఠానీలు, ఇవి నైటే మనం నానబెట్టుకొని ఇలా పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు ఇలా కోసి పెట్టుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. ఇవి ఫ్రెండ్స్ కొద్దిగా రైసు, కొంచెం జీలకర్ర, ఎల్లుల్లిపాయలు ఇలా నానబెట్టుకొని మిక్స్ చేసుకోవాలి ఈ కర్రీకి. ఇవి ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు. ఈ కాడలు, బఠానీ కర్రీ. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. కుక్కర్ పెట్టుకోవాలి, ఆయిల్ వేడెక్కింది. అలాగే సరిపడా పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా కొద్దిగా వేయించుకోవాలి. ఇది తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు మగ్గిన తర్వాత ఇలాగే బఠానీలు వేసుకొని కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ తోటకూర కాడలు దీంట్లో వేసుకోవాలి. ఇవి బాగా శుభ్రం చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం పొడుగ్గానే కట్ చేసుకోవచ్చు, ఎవరికి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇలా ఉంటే కొద్దిగా తింటాకి ఈజీగా ఉంటాయి. ఇప్పుడు ఇవి కూడా ఒక 5 మినిట్స్ మగ్గాలి కర్రీలో. ఇవి కొంచెం మగ్గిన తర్వాత కారం వేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ బఠానీలు కాడలు చక్కగా మగ్గాయి. ఇప్పుడు మనం సరిపడా కారం వేసుకుందాం కర్రీలో. ఇది ఒక 5 మినిట్స్ ఇలా మగ్గాలి చక్కగా. ఈ తోటకూర కాడలకి, బఠానీలకి కారం బాగా పట్టాలి. కర్రీ చూసారు చక్కగా మగ్గింది. ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి కుక్కర్లో. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కుక్కర్ మూత వేసేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చిన వరకు ఉంచుదాం స్టవ్ మీద. ఈ కర్రీ విజిల్స్ వచ్చే లోపల మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా కొద్దిగా రైసు, ఒక స్పూన్ రైసు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఎల్లుల్లిపాయలు. ఇది మిక్సీ జార్లో వేసాను. ఇది మెత్తగా పేస్ట్లాగా చేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ బఠానీ తోటకాడల కర్రీ రెడీ అయిపోయింది. అలాగే ముందు మనం ఒక మిశ్రమం చెప్పాం కదా, బియ్యం, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, అలాగే కొంచెం కొబ్బరి ఉన్న కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని మనం ఎలా వేసేసుకోవాలి. ఇది వేసుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ చక్కగా కలుపుకొని ఉడికితే ఇదంతా చక్కగా పట్టిద్ది.
ఎంతో టేస్టీగా ఉండే తోటకాడలు బఠానీలు కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి. మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఆ టేస్ట్ ఏంటో మీకే తెలుస్తుంది. Okay friends.